హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ బిరియాని చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: అల్లము, మెంతి, పుదీనా, ఎర్రగడ్డలు, ధనియాలు, చెక్క, లవంగం, అల్లం. ఇవన్నీ దంచుకొని పేస్ట్ చేసాలి. పెరుగు, చికెను, హోమ్ రెమెడీ మసాలా కలిపి పెట్టుకోవాలి ఒక గంట చికెన్. రైస్ బాయిల్ చేయడానికి నీళ్ళు, పచ్చిమిర్చి, కొత్తిమీర, దీంట్లోని చెక్క, లవంగం, సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత రైస్ వేయాలి. ఇప్పుడైతే బాయిల్ అయినాయి, రైస్ వేయాలి. ఇంకా రైస్ వేస్తున్నా ఇప్పుడు. బియ్యం వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు, విరిగిపోతుంది రైస్ అనేది. ఇక్కడ మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ రెడీ అయింది. అక్కడ రైస్ రెడీ అవుతుంది. ఇంకా రెండు వేసి కలిపితే ఇప్పుడు రైస్ వేయాలి చికెన్లోకి దమ్ చేయడానికి. అన్నీ వేయాలి. రెడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మెంతికూర. బిరియాని రెడీ అయింది.